నమస్తే, welcome to V S K News T V. అసలు పుష్ప చిత్రం ప్రీమియర్ షో సందర్భంగా యాక్సిడెంటల్గా జరిగినటువంటి ఒక సంఘటన లేదా కమ్యూనికేషన్ గ్యాపు, పొరపాటు, అవగాహన రాహిత్యము, ఏ కారణం చేతనైనా ఒక మహిళ చనిపోవడం, అందుకు బాధ్యులైన వారిని అరెస్ట్ చేయడం, ఇదంతా చట్టరీత్యంగా యాదృచ్ఛికంగా జరుగుతూనే ఉంటుంది. మరి ఎందుకు ఇంత కాన్సన్ట్రేషన్గా ఇంత చర్చ జరుగుతుంది, ఇంత రాద్ధాంతం జరుగుతుంది? టార్గెటెడ్గా ప్లాన్ ప్రకారం వెనక నుంచి ఎవరు నడిపిస్తున్నారు? ఒకరోజు గాంధీ భవన్లో ఒకరు మాట్లాడతారు, ఒకరోజు ఇంకొక నగరంలో ఒక ఆయన మాట్లాడతాడు, ఇంకో ఇంకో అధికారి ఆన్ డ్యూటీలో లేని అధికారి ప్రెస్ మీట్ మాట్లాడతాడు, ఓయూ జేఏసీ పేరు మీద దాడులు చేస్తూ ఉంటారు, చర్చా వేదికల్లో అడ్డగోలుగా మాట్లాడుతుంటారు కాంగ్రెస్ వాదులు. ఎందుకు ఇదంతా జరుగుతుంది? ఒకటే వీటన్నిటికీ కారణం పుష్పాన్ని అరెస్ట్ చేసి దాన్ని రాజకీయ ప్రయోజనాలుగా వాడుకోవాలనుకోవడం అనేది మొదటగా జరిగినటువంటి తప్పు. నేను అల్లు అర్జున్ని అరెస్ట్ చేసిన మనగాన్ని క్రెడిట్ దక్కించుకోవాలనుకున్నాడు, అది బుమరాంగా అయ్యేసరికి దాన్ని బయటపడాలనుకున్నాడు. ఈ ఈ రాద్ధాంతంలో నిజాలు తెలిసింది, ఒక ఆశ్చర్యపోయినటువంటి విషయాలు అర్థమైందట అని కొందరు అంటున్నారు. నిజమో అబద్ధమో మనకు తెలియదు. మెయిన్ కారణం ఇదే. ఏమిటా అంటే అది pushpa two కలెక్షన్ పరంగా దగ్గర దగ్గర పదిహేను వందల కోట్లు వసూలు చేసింది, రెండు వేల కోట్లు వసూలు చేయడానికి పనిచేస్తుంది అని. మరి నేనున్నంగా నాకు తెలిసిన రాజ్యంలో నా ముందల మీకు మీరు పదిహేను వందల కోట్లు వసూలు చేసుకుని పోతే నేను పిచ్చివాడనా, నా వాటా ఏది అని అనుకున్నాడేమో. అది రాపట్టడానికి బహుశా దానికే ఈ టార్గెట్గా పనిచేస్తున్నారా? సహజంగా మన ఊర్లలో చూస్తుంటాం, మనను కొందరు డైరెక్ట్ బెదిరించకుండా ఇండైరెక్ట్గా వాళ్ళకు ఒత్తిడి చేస్తుంటారు. అప్పుడు మనమే శరణు గోరాలు పోయి, అయ్యా మీరు ఎందుకు నన్ను ఇట్లా సతాయిస్తున్నారు, మీకు ఏం కావాలో చెప్పండి అనేటువంటి వీధి రౌడీలను, చోటామోటా నాయకులను మనం చాలాసార్లు చూశాం. అదే తీరుగా నడుస్తుందా అనుమానం ఉంది. అంటే ఒకటి పోలరైజ్ చేసుకోవడానికి పొలిటికల్ ప్రయోజనం కోసం, రెండు రెండు వేల కోట్ల మీద కన్నేశారు, వాటిలో భాగంలోనే ఓయూ యూనివర్సిటీ పిల్లలతోటి దాడి. ఇంకొకటి ఎప్పటికైనా మనకు తెలుసు, మల్లయ్య అలియాస్ చింతపండు నవీన్, ఆయన ఇప్పుడు గౌరవనీయ స్థానంలో ఉన్నా కూడా వెనకటి బుద్ధి మార్చుకోలేదు. That called black mailer. మనందరికీ తెలుసు బ్లాక్ మెయిలర్ అని, ప్రపంచమంతా విశ్వసిస్తుంది ఆయన ఒక బ్లాక్ మెయిలర్ అని. మరి ఆయనకు కూడా అనిపించిందేమో ఇదేదో బంగారు కోడిగుడ్డు పెట్టే బాతులా అనిపించింది అనుకొని సినిమాలో దొరికినటువంటి ఏదో తప్పు మీద కేసు వేశాడు. రేపు పొద్దున బాబు నువ్వు కేసు వదులుకో, నువ్వు ఏం కావాలో చెప్పు అని శరణు కోరాలి. అట్లా ఆయన దర్బార్లో ఎన్ని తీర్మానాలు జరిగాయో ప్రపంచానికి అందు తెలుసు. ఆయన సీక్రెట్లు బయట పెట్టిన వాళ్ళు కూడా ఎన్నో వీడియోల్లో చెప్పారు. సో ఇటు మల్లయ్య చేసిన కేసుకు కానీ, ఓయూ దాడికి కానీ, ఇక్కడ పొలిటికల్గా స్ట్రాటజికల్ కానీ, ఓన్లీ allu arjun మాత్రమే పోలరైజ్ చేస్తూ వీడియోలు లీక్ చేసినట్టు సదరు కొన్ని కొంతమంది వాళ్ళు కానీ, ఇదంతా కాన్సన్ట్రేషన్ అంతా కూడా కేవలం pushpa two మీద ఉన్నటువంటి రెండు వేల కోట్ల కలెక్షన్లు అనే వాడు వాళ్ళని నిద్రపోనిస్తలేదు. ఇది మరో బొంబాయి మాదిరిగా, మరో మాఫియాలాగా, మరొక డీ ఫ్యాక్టరీలా తయారైంది ఈ ఆర్ఆర్డి అని కూడా విమర్శిస్తున్నారు. ఇక్కడ ఆర్ఆర్ ట్యాక్స్, ఆర్ఆర్ డాన్లను కూడా విమర్శిస్తూ ఉన్నారు. వీటి నుంచి బయటపడాలి. ఈ పేరును కాదంటే మీరు ఒకటి స్పష్టంగా ప్రెస్ మీట్ పెట్టి శ్వేతపత్రం చేసి మీరు చట్టం ప్రకారం ఎలా నడుచుకున్నారో చెప్తే కానీ ప్రజల అనుమానాలు పోతాయి. మరి చూద్దాం, వేచి చూద్దాం ఏం జరుగుతుందో.